సార్, అనసూయ వర్సెస్ రాశి, శివాజీకి వత్తాసులు, మహిళా సంఘాల నిరసనలు.
అంటే ఎక్కడ మొదలై ఎక్కడికో పోతుంది. ఇప్పుడు మహిళల వస్త్రధారణ గురించి ఆయన సరే చేసింది ఆయన కాబట్టి ఆయన పేరు చెప్పాలి. శివాజీ దాని మీద దుమారం వచ్చింది. ఆయన రెండు మాటలు మటుకు ఉపసంహరించుకుంటున్నాను, మిగతాదంతా సరే అన్నారు. అది జరిగింది ఏంటంటే దాన్ని సవరించుకున్నాం అన్నారు, కానీ ఆ తర్వాత అవతల వాళ్ళకంటే యువతల వాళ్ళు చాలా ఎక్కువగా మాట్లాడుతున్నారు. ఆ తర్వాత మనం ఎవరేం మాట్లాడలేదు. ఉదాహరణకు మనం మళ్ళీ ఆ టాపిక్కే తీసుకోలేదు. కానీ మీరు గమనిస్తే ఈ 4 రోజుల్లో సోషల్ మీడియాలో రకరకాలుగా రెచ్చిపోయి అసలు ఆయన చాలా గొప్పగా మాట్లాడాడు, అసలు తప్పేముంది, నువ్వు అలా బట్టలు వేసుకుంటావా, ఇలా వేసుకుంటావా, కొన్ని అసభ్యమైనవి మళ్ళీ మాట్లాడుతున్నారు. అలాగే వీళ్ళను ఆ మాట్లాడిన అనసూయ భరద్వాజనైనా లేకపోతే ఇంకొకరినైనా అపహాస్యం చేసుకుంటూ అలా చేశారు ఇలా చేశారు, అలా బొమ్మలు పెట్టడం, అప్పుడు ఆ బొమ్మ డ్రెస్ వేసుకున్నారు, ఇప్పుడు ఈ డ్రెస్ వేసుకున్నారు అని. ఇంక వీటికంటే ముఖ్యంగా ఒక ప్రముఖ పత్రికాధినేత ఆయన పలుకులు కూడా ఈయనకు అనుకూలంగా అసలు ఆయన హెడ్డింగే పెట్టేశారు, శివాజీ మాట్లాడిన దాంట్లో ఆ రెండు మాటలు తప్ప తప్పేం లేదు అని. అసలు ఆయనే ఉపసంహరించుకొని వెనక్కు తగ్గి ఇదంతా అయిన తర్వాత ఎందుకు ఇంత తీవ్రంగా దీన్ని చేస్తున్నారనే ప్రశ్న ఒకటైతే, దాంట్లో అనేక వ్యాఖ్యలు చేశారు. ఇంకా అనేక వ్యాఖ్యలు అవన్నీ మనం ఇప్పుడు చెప్పడం కూడా అనవసరం. కానీ ఆయన వ్యాఖ్యలను మహిళా సంఘాలే కాదు రచయితలు అనేక మంది సోషల్ మీడియాలో ఇదేనా మీరు మీడియా అధిపతిగా మీరు చెప్పాల్సింది, అలా అయితే మీరు ఇంతకుముందు ఫలానా నటుడిని రేప్ సన్నివేశంలో నటించినప్పుడు ఎలా ఉండేది, ఇలాంటి ప్రశ్నలు కూడా వేసి తర్వాత మీరు కొంచెం దిద్దుకున్నారు కూడా. ఈ వస్త్రధారణ గురించి ఎందుకు దీన్ని ఇంతసేపు చేస్తున్నారు? స్త్రీల అంటే ఆయన ఏమంటారు, శివాజీని విమర్శించిన వాళ్ళంతా అపర వీరేశలింగాల, ఏది ప్రకాష్ రాజు లేకపోతే నాగబాబు ఇద్దరు అపర వీరేశలింగాలు అయిపోయి ఆయన్ను సమర్థించారు, స్త్రీ స్వేచ్ఛ అంతా దీంట్లోనే ఉందని. సరే, ఇవన్నీ అసందర్భమైన ఎక్కడెక్కడికో తీసిపోయేవి. ఇక్కడ సమస్య అంతా ఒకటి వస్త్రధారణ గురించి బహిరంగంగా నీతులు చెప్పడం, రెండవది ఒక మనిషిని వస్తువుగా భావించి శరీర అవయవాలను చులకన చేస్తూ మాట్లాడటం, మూడవది దిద్దుకున్న స్త్రీ స్వాతంత్రం అనే వాళ్ళంతా రెచ్చిపోతారని వాళ్ళ మీద పడడం. ఖచ్చితంగా వాళ్ళు ఇప్పటికి కూడా అదే ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు, ఈ వ్యాఖ్యల మధ్య కూడా అదే వ్యక్తం చేస్తున్నారు. ఇప్పుడు ఎందుకు మీరు ఇలా మాట్లాడుతున్నారు పదే పదే? డ్రెస్సులు ఒకరే వేసుకుంటారా, రెండో వాళ్ళ డ్రెస్సుల గురించి మీరు ఏం మాట్లాడట్లేదు ఏంటి? ఇప్పుడు ఇవన్నీ మాట్లాడుతున్న వాళ్ళు కూడా నిక్కర్లు వేసుకొని మాట్లాడుతున్నారు ఉదాహరణకు. అంటే ఒకరికే అధికారం ఉంటుందా? స్త్రీ శరీరం మీద చాలా రాజకీయం నడుస్తుంది అనేది వీళ్ళ ప్రధానమైన వాదన. ఇప్పుడు పురుషుడికేమో స్త్రీ గురించి ఇష్టం వచ్చినట్టు వ్యాఖ్యానించే అధికారం ఉంది, ఇటువైపు ఏమీ లేదా? ఇదేంటి? నిన్నే ఈ క్రమంలోనే మనం కనుక చూస్తే నిన్న chandrababu నాయుడు గారు తెలుగు మహాసభలో అది కూడా ఒకటి మాట్లాడారు, మనది సనాతనము ఇవి అని చెప్తూ విడాకులు ఇవన్నీ విదేశాల్లో చాలా ఎక్కువగా ఉంటాయి, మన దేశంలో అయితే లేవు అని. నిజంగా భారతదేశంలో కూడా పెరుగుతుంది విడాకులు, లాయర్లు కంపెనీలు కూడా ఏర్పడ్డాయి. ఆ విషయం అలా ఉంచి మనకు కావాల్సిన వాళ్ళ కుటుంబాల్లో ఎన్ని విడాకులు జరగలేదు. ఒక అన్యాయానికో లేదా అసమానతకో అమానుషానికో గురైన వాళ్ళు విడాకులు తీసుకోవడం అంటే విడాకులే తీసుకోకూడదు. సతీ సుమతి ఉందనుకోండి ఉదాహరణకు, ఆమె భర్తను వ్యభిచారిణి దగ్గరికి తీసుకోవడం కోసం సూర్యోదయాన్ని కూడా ఆపేసింది.
అవును.
కానీ ఏది భర్తను వ్యభిచారిణి దగ్గరికి తీసుకోవడం మొదటిది అయితే, రెండో విశిష్టత ఏమంటే సూర్యోదయం అయితే ఆయన ప్రాణం పోతుంది కాబట్టి సూర్యోదయాన్ని ఆపేసింది. సో అవే పతివ్రత, అవే ధర్మాలు ఇప్పటికి కూడా మాట్లాడమంటారు, వాళ్ళు అడుగుతున్నారు, దానికి ఎందుకు అంత నొచ్చుకోవాలి? కానీ ఇక్కడ మళ్ళీ స్త్రీకి స్త్రీయే శత్రువు అనే ఏదో థియరీస్ చెప్తుంటారు కదా, ఆ పద్ధతిలో హఠాత్తుగా నటి రాశి ఆమెను గురించి గతంలో ఎప్పుడో ఒక ప్రోగ్రాంలో పాల్గొన్నప్పుడు అనసూయ యాంకర్గా, నాట ఆమె ఆ ఛానల్కి ఎండి కాదు, లేదా ఆ కార్యక్రమానికి అధినేత కాదు, యాంకర్గా ఆమె ఒక పదం వాడిందట.
అవును.
ఆ పదం ఇప్పుడు ఈమె అప్పుడు వినలేదట, అయినా ఈమెకి ఇప్పుడు ఎవరో చెప్పారట, వాళ్ళు ఆయన తర్వాత చెప్తే చూశారట, మీరు అప్పుడు అలా మాట్లాడవచ్చు, అట్లా మాట్లాడకూడదు. సంతోషించాల్సింది అంటే అనసూయ స్ట్రైట్ అవే ఒక వీడియో విడుదల చేసింది. అమ్మ నేను అలా చేసినందుకు క్షమాపణలు చెప్తున్నాను, అప్పుడు దాన్ని ఆపగలిగిన శక్తి నాకు లేదు, నేను అప్పుడు చాలా అంటే బహుశా వాటి ఉద్యోగినిగా నేను లోబడి ఉన్నాననే ఉద్దేశం కావచ్చు అని చెప్పారు. అసలు ఆ రోజు ఆ వ్యాఖ్యలు వస్త్రధారణ స్త్రీ స్వేచ్ఛ గురించి చర్చ పెట్టడం సరికాదు, ఆ పద్ధతిలో వ్యాఖ్యానించడం సరికాదన్న దాన్ని ఎప్పుడెప్పుడో జరిగిన వీడియోలు, ఎప్పుడెప్పుడో వేసుకున్న డ్రెస్సులు ఇవన్నీ తెచ్చి పోటీలు పెట్టి ఇదంతా ఎందుకు చేస్తున్నారండి? దీనికి మళ్ళీ సనాతనం సంబంధం, మరి అలా అయితే ఫలానా ఆయన లేదా, గరికపాటి వారని లేదా, ఇంకొకరని లేదా. కాబట్టి కొంతమంది ఈ చిచ్చు దీనికి ఆజ్యం పోస్తూనే ఉన్నారు. ఇది తగ్గకూడదు. ఏదో ఒక విధంగా ఈ అంశం చర్చనీయం చేసి మహిళలు అసభ్య వస్త్రధారణ చేస్తున్నారు అనే ముద్ర కొనసాగించలేదు. అది పైకి వాళ్ళ అనసూయ అని చెప్పొచ్చు, లేకపోతే ఇంకొకరు అని చెప్పొచ్చు, కానీ వాళ్ళ ఉద్దేశం ఏంటంటే వీళ్ళే దీనికి కారకులు అవుతున్నారని చెప్తున్నారు. ఇది చాలా పొరపాటు. ఎక్కడో చోట దీనికి ముగింపు పలకాలంటే మహిళలు కూడా ఒకవేళ రాశి గారు అప్పుడు చెప్పలేదు, ఇప్పుడు ఆమె చెప్పారు, ఆమె క్షమాపణ చెప్పారు, there ends the matter కదా. ఇప్పుడు అవి రెండు పోటీ పెట్టి ఈమెని వస్త్రధారణలో పెట్టి ఈమెని ఇలా పెట్టి ఇదంతా చాలా ఇబ్బందికరమైన దీనిలాగా ఉంది. ఇది పక్కదో పడుతుంది. ఇంకోటి వాళ్ళు అడుగుతున్నారు మీడియా ఇలాగే భావిస్తుందా, ఎందుకంటే ఆయన ప్రముఖ మీడియాధిపతిగా ఉన్నారు కాబట్టి మీరు ఈ కార్యక్రమం ఎందుకు ఆయనే దిద్దుకుంటేనే అడుగుతున్నారు. సో మనం కూడా సరైన పద్ధతిలో దీని గురించి ఆలోచించాల్సిన అవసరం ఉంది.
సార్.
దీనికి స్వస్తి చెప్పి స్త్రీ గౌరవం అనేది ఒకటి కాపాడాల్సి, ఇలా పదే పదే మహిళల గురించి మహిళల గౌరవం కోరే వాళ్ళు ఎవరు ఈ అంశాలు పదే పదే చర్చించారు.